శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం ఎనిమిదవ అధ్యాయం. యమలోక విశేషములు. మృగశృంగుని పట్టుదల చేతను యముని కటాక్షం చేతను ఆ మువ్వురు కన్యలు నిద్ర నుంచి మేల్కాంజినడుల లేచి వారు యమలోకమందు చూసిన వింతలు విశేషాలను వారి తల్లిదండ్రులకు తెలియపరిచిరి. యమలోకమందలి జీవులు తమ పాపపుణ్యములు బట్టి శిక్షలు అనుభవించుచున్నారు. ఒక్కొక్క పాపి తాను చేసిన పాపకర్మలకు ఎంతటి శిక్షను అనుభవించుచుండునో ఆ ముగ్గురు కన్యలు తమ తల్లిదండ్రులకు వివరించితిరి. ప్రతి పాపిని ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమునకు కౌగలింపజేయుదురు. సలసలా కాగిన నూనెలో పడవేయుదురు. విషకీటకములున్న నూతిలో తోసివేయుదురు. తలకిందులుగా వేలాడగట్టి కింద మంట పెట్టుదురు. మరికొన్ని పాపజీవులను శూలాలతో పొడిచి చిత్రహింస పెట్టుదురు అని చెప్పుసరికి వారి తల్లిదండ్రులు భయపడి వణికిపోయిరి. అప్పుడు ఆ కన్యలు వారిని ఓదార్చి, మీరు భయపడకుడు, ఆ నరకబాధ నుంచి బయటపడే ఉపాయం ఒక్కటే ఉంది. ప్రతి మానవుడు ఇహమందు సుఖములను అనుభవించి పరమందు ముక్తిని పొందుటకు మాఘమాసమందు నదీ స్నానం చేయటం, తనకు తోచిన దాన ధర్మములు, జపతపములు ఇత్యాది పుణ్యకార్యము చేయుట వలన ఇంతకు ముందు చేసి ఉన్న పాపములన్నీ పటాపంచలై నశించుటయే కాక స్వర్గలోక ప్రాప్తి పొందవచ్చును. కాన మాఘమాస స్నాన ఫలము అంత ప్రసిద్ధమైంది. మాఘమాసమందు నదీ స్నానం ఆచరించి నిష్కల్మష హృదయంతో ఆ శ్రీమన్నారాయణను పూజించి శక్తి కొలది దానం చేసిన కోటి క్రతువులు చేసినంత ఫలితం కలుగును. మాఘమాసమంతయు పురాణ పఠనం చేసినను లేక వినినను శ్రీహరి దయకు పాత్రులగుదురు కాన మీరు భయపడవలసిన పని లేదు. నరకబాధల నుంచి బయటపడుటకు అంతకంటే సులభమైన మార్గం మరొకటి లేదు అని వారి తల్లిదండ్రులకు వివరించితిరి. ఓం నమో భగవతే వాసుదేవాయ. తొమ్ ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం.